400 సంవత్సరాల క్రితం అత్యంత అరుదైన shivalingam మన anantapur నడిబొడ్డులో ఓల్డ్ టౌన్లో ఉందండి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ బ్రహ్మసూత్ర shivalingam అంటే ఆ లింగం పైన మనకి గీతలు కనిపిస్తాయి కదండి, దాన్నే బ్రహ్మ ధ్వజస్తంభం. మెయిన్ ధ్వజస్తంభం మనకి ఇదిగో చూస్తున్నారు కదా, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంది మనకి ధ్వజస్తంభం. రండి చూపిస్తాం. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇది క్రైమ్ బ్రాంచ్ పోలీస్ స్టేషన్ అనమాట. సో పోలీస్ స్టేషన్లో మనకి ధ్వజస్తంభం ఉంది. అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ Ravi Prayanam 111. Bye. Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. రీసెంట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ వచ్చిందండి. శ్రీనివాస్ అనే ఆయన పెట్టారు, రవి గారు మీరు అన్ని మంచి టెంపుల్స్ చూపిస్తున్నారు కానీ ఒక్క మెయిన్ temple మర్చిపోయారు. anantapur నడి బొడ్డులో ఉన్న విరూపాక్ష టెంపుల్ని మర్చిపోయారు మీరు. ఓల్డ్ టౌన్లో 400 సంవత్సరాల క్రితం నాటి ఈ temple అత్యంత అరుదైన బ్రహ్మసూత్ర shivalingam, అంటే బ్రహ్మసూత్ర గీతలు ఉన్న shivalingam ఉన్న విశిష్టత కలిగిన దేవాలయాన్ని మీరు చూపించలేదండి. ఇది ఒక మోనోలాథిక్ స్టోన్తో స్వయంభుగా వెలిసిందని చెప్తారనమాట. ఇలాంటి మంచి టెంపుల్ని మీరు ఎలా మిస్ అయ్యారని నాకు క్వశ్చన్ చేశారనమాట. నేను చెప్పేదానికి నిజంగా నాకు తెలియదండి, డెఫినెట్గా మీరు చెప్పారు కాబట్టి మీకు చూపిస్తాననే ఈరోజు వచ్చాను. అందులోనే ఈరోజు కార్తీక సోమవారం, యాక్చువల్లీ టెంపుల్లోనే ఉండి మాట్లాడుతున్నాను. వెనక్కి చూస్తున్నారు కదండి, అదే టెంపులే. కొద్దిగా వెరైటీగా ఉంటుంది. ఎందుకన్నానంటే temple ఇటుపక్క ఉంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ధ్వజస్తంభం ఉంది. మరి నంది విగ్రహం ఎక్కడుందంటే ఇక్కడి నుంచి ఒక 100 అడుగుల దూరంలో నంది విగ్రహం ఉంది. దాన్నే బసవన్న కట్ట అని కూడా అంటారు. అక్కడికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదంతా ఎందుకు ఇలా ఉంది అంటే ధ్వజస్తంభం అక్కడెలా ఉంది, బసవన్న కట్ట అక్కడెలా ఉంది, ఇక్కడ ఒక కోనేరు కూడా ఉండేదండి. అది చెప్పడం వల్ల కొద్ది కాంట్రవర్సీ అవుతుందని నేను చెప్పట్లేదు. సో ఇప్పుడైతే వెళ్ళి మనం ఆ స్వామివారిని దర్శనం చేసుకుందాం. మీరు కూడా కార్తీక సోమవారం కాబట్టి ఖచ్చితంగా డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రండి వెళ్దాం. మనమైతే టెంపుల్కి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇది ఓల్డ్ టౌన్ అనమాట. ఓల్డ్ టౌన్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఎదురుగానే ఉంటుంది. చూసారు కదా, శ్రీ విరూపాక్షేశ్వర స్వామి ఆలయం. ఇది ఇప్పుడు karthikamasam కదండి, కార్తీక సోమవారం రోజు మనం ఇక్కడికి వచ్చాము. ఇంకొద్దిసేపట్లో మొత్తం అంతా రెడీ చేస్తున్నారు స్వామి. మనం లోపలికి వెళ్ళి స్వామిని చూద్దాము. నిజరూప దర్శనం కూడా మీకు చూపిస్తాను. ఇందాకే వీడియో తీశాను, లోపలికి వెళ్ళి ఉంది, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. రండి వెళ్దాం.
ఓం నమ శివాయ. రండి ఒకసారి temple చుట్టూ ప్రదక్షిణ చేద్దాం. చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుందంటే temple. 400 years old temple కదా, మనకి ఆ వైబ్స్ తెలుస్తాయి మనకి. మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా పాతగా ఉంటుందన్నమాట. చూడొచ్చు ఆ నంది కానివ్వండి, ఆ పైన ఉన్న విగ్రహాలు కానివ్వండి, అంటే చాలా ఓల్డ్ temple. ఇలాగే వస్తే మనకి లెఫ్ట్ సైడ్, చూడండి, ఇక్కడ నాగులకట్ట ఉంటుంది. నాగులకట్ట చూస్తున్నారు కదా, చాలా చాలా ఓల్డ్ temple. ఈరోజు మనం ఈవినింగ్ వచ్చాము ఇక్కడికి. సో మార్నింగ్ ఇక్కడంతా పూజలు జరిగినాయంట, మనం కొద్దిగా మిస్ అయ్యాం. జనాలు మార్నింగ్ వచ్చింటే జనాలు చాలా మంది ఉండేవాళ్ళు. చూసారు కదా, వేప చెట్టు కూడా అతి పురాతనమైంది, చాలా ఓల్డ్ temple అనమాట. సో ఇలాగే ఇది అయిపోతేనే రండి, ఇక్కడ పూజారి గారి వాళ్ళ భవనాలు ఇవన్నీ కూడా ఉంటాయండి. మనం ఇలాగే వస్తే చూడండి, ఇక్కడ తులసి చెట్టు కూడా ఉంటుంది. temple చూడొచ్చు మీరు, గోపురం చూసారా పైన. ఇది లెఫ్ట్ సైడ్ అండి, మనం ఇప్పుడు ప్రదక్షిణలో ఉన్నాం. ఇది తులసి చెట్టు రండి. సో మీరు ఈ temple చూస్తే మార్నింగ్ అందరు పూజ చేశారనమాట. కార్తీక సోమవారం కదా, మొదటి సోమవారం కాబట్టి మార్నింగ్ పూజలన్నీ చాలా జరిగినట్టున్నాయి చూడండి. ఇలాగే వస్తే ఇది right side temple, right side ఇది చూసారు కదా, ఇది నవగ్రహాలు ఉండే దేవాలయం అన్నమాట. ఇక్కడ ఓబుల దేవర స్వామి దేవాలయం అని రాశారు. చాలా బాగుంది ఇది వెరైటీగా, ఎందుకంటే అక్కడి నుంచి మనకు ఒక ఎంట్రీ ఉంది, ఇక్కడి నుంచి కూడా ఒక ఎంట్రీ ఉంది. రండి లోపలికి వెళ్దాం. ఇలా రాగానే ఇక్కడ మనము నవగ్రహాలను దర్శనం చేసుకోవచ్చు అండి. ఈ నవగ్రహాల దేవాలయంలోనేనండి మనకి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా ఉంటుంది. తరువాత ఇటుపక్కకు వస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి, సేమ్ కసాపురంలో మనకి ఆ రాయి ఉంటుంది కదండి మూల విగ్రహం, సో సేమ్ అలాగే మనకి ఇక్కడ కూడా ఉంటుంది నరసింహస్వామి అండి. తర్వాత మీరు ఇలాగే వస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి, మనం బయటకు వచ్చేస్తాం. ఇది మెయిన్ temple, రైట్ సైడ్ ఉన్నాం మనం. ఇక్కడ యాగ పూజా మండపం ఉంది, మరి ఇక్కడ చూడొచ్చు యాగ పూజ మంటపం. రండి ఒకసారి లోపలికి వెళ్దాం, ఎలా ఉందో మీకు చూపించడానికి లోపలికి తీసుకెళ్తున్నా అంతే. రండి, చూసారు కదండి మంటపం. ఈ మంటపం చూడండి ఒక్కసారి ఎలా ఉందో. చాలా చాలా ఓల్డ్ temple అండి anantapur. ఇప్పుడు చెప్పగలను నేను, anantapur నడిబొడ్డులో ఇంత ఓల్డ్ temple ఉంది, మనకి చాలా మందికి తెలీదు. ఉత్సవ విగ్రహాలు ఉన్నాయండి, ఒకసారి చూడండి.
పాత, చాలా అంటే చాలా పాత మంటపం ఇది. మనం ప్రదక్షిణలో ఉన్నాం కదండి, అక్కడ నవగ్రహాల temple చూసాము, ఇటుపక్క పూజా మండపం చూసాము. ఇప్పుడు అయితే ప్రదక్షిణ పూర్తి చేద్దాం రండి. ఇలా వస్తే మనకి ఇదిగోండి ఇక్కడ ప్రదక్షిణ, ఇది ధ్వజస్తంభం ఉంటుంది, స్వామివారి పాదాలు ఉంటాయి. temple మాత్రం సేమ్ మనం దక్షిణామూర్తి టెంపుల్కి వెళ్ళినప్పుడు రోడ్లో నుంచి డౌన్కి దిగుదాం కదండి, సేమ్ అలాగే ఉంది ఈ temple కూడా. చూడు ఇక్కడ స్టెప్స్ ఉంటాయి లోపలికి రావడానికి. రండి కొంచెం దిగాలి. ఇక్కడ వస్తే ఇక్కడ ఒక మంటపం ఉంటుంది, చూడొచ్చు మీరు, చుట్టూ ఒక మంటపం. ఇదిగో ఇదండి మోక్ష గణపతి. మామూలుగా మనము సాక్షి గణపతి అని వింటాం కదండి, ఇక్కడ మోక్ష గణపతి అంట. సాక్షి గణపతికి మోక్ష గణపతి ఒక డిఫరెంట్ ఉందండి, నేను తర్వాత చెప్తా మీకు. సో ఇది temple ఇలా ఉంది. ఇక్కడ మెయిన్ అంతరాలయం అండి ఇది మనకి, సరే కదా, విరూపాక్షేశ్వర స్వామి ఆలయం. ఓం నమ శివాయ అని ఉంటుంది. మీరు ఆర్కిటెక్చర్ చూడొచ్చు. ఇది చూసారు కదా ఎంత ఓల్డ్ temple అనే దానికి మనకి ఈ రాయి చూస్తేనే అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇక్కడ బంగారు వర్ణంలో ఉంది చూడండి. ఇదంతా ఒకే సింగిల్ స్టోన్ అనమాట. మామూలుగా అయితే మనకి రెండు స్తంభాలు నిలబెట్టి దానిపైన తర్వాత పైన ఇంకొక రాయి నిలబెడతారు కదండి. అలా కాకుండా ఇక్కడ ఉన్న ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బంగారు వర్ణంలో ఉన్నదంతా సింగిల్ స్టోన్ అనమాట, ఏకశిలతో చేసిన ద్వారం. ఈ shivalingam అండి మీరు చూస్తున్నారు కదా, ఇందాక చూశారు కదా, బ్రహ్మసూత్ర shivalingam. అంటే ఆ లింగం పైన మనకి గీతలు కనిపిస్తాయి కదండి, దాన్నే బ్రహ్మసూత్ర గీతలు అంటారనమాట, రాతలవి. karthikamasam లో మొదటి సోమవారం అత్యంత అరుదైన బ్రహ్మసూత్ర శివలింగాన్ని నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. భక్తితో స్వామిని నమస్కరించండి, కింద ఓం నమ శివాయ అని రాయండి, అంతా మంచి జరుగుతుంది. ఇంకొకసారి స్వామిని దర్శనం చేసుకోండి. మీరు చూడొచ్చు అలంకరణ చాలా బాగుంది. ముందర మనం చూస్తున్నాం కదా నంది, నంది ఎదురుగా మనకి shivalingam, బ్రహ్మసూత్ర shivalingam. 400 సంవత్సరాల క్రితం అత్యంత అరుదైన shivalingam మన anantapur నడిబొడ్డులో Old Town లో ఉందండి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ shivalingam పైన ఉన్న గీతలు బ్రహ్మసూత్ర గీతలు అన్నమాట. చాలా అంటే చాలా అరుదైన లింగం shivalingam అండి ఇది. చూడొచ్చు ఎంత బాగుంది కదా. ఈ శివలింగాన్ని మోనోలాథిక్ స్టోన్తో ఆ చెక్కారనమాట. యాక్చువల్లీ దీని గురించి నేను మీకు తర్వాత వివరిస్తాను, మీరైతే దర్శనం చేసుకోండి.
కార్తీక.
ఓకే, మెయిన్ temple చూసాం కదండి మనము. సో ఇలా వస్తే ఇక్కడ మనకి మహాగౌరీదేవి అని ఉంది. మీకు చూడండి, టెంపుల్లోనే సేమ్ అంతరాలయానికి పక్కన లెఫ్ట్ సైడ్ మనకి మోక్ష గణపతి ఉంటారు, ఇటు పక్కన మహాగౌరీదేవి అని ఉంటుంది. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను, లోపల వెళ్ళడానికి మనకి వీలు లేదు. ఓకే అండి, ఇది temple అనమాట. చూసారు కదా, మనకి ఇలా ఒక ఓపెన్ ఉంటుంది. అంటే మనకి ద్వారాలు ఉంటాయి కదా, ఉత్తర ద్వారం దక్షిణ ద్వారం అని అలా అనమాట ఇది. సో అక్కడ మనకి ఒక ద్వారం ఉంది, సో ఇక్కడ ఒక ద్వారం ఉంది, సో ఇక్కడ ఒక ద్వారం ఉంది అనమాట. రండి, temple అండి. చూసారు కదా, మీకు ఇప్పుడైతే బాగా ఒక వ్యూ ఉంటుంది. మీకు ఒకసారి చూడండి, temple అయితే ఇలా ఉంటుందన్నమాట. మీకు నీట్గా చూపిస్తాను. లోపల temple అయితే ఇలా ఉంటుంది. టెంపుల్కి ఇంకొక విశేషం ఉందండి, నేను చెప్తాను మీకు. ఇక్కడ ఉంది కదా మనకి, ఇది ధ్వజస్తంభం, మెయిన్ ధ్వజస్తంభం అయితే కాదు. మనకి మెయిన్ ధ్వజస్తంభం ఎదురుగా ఉన్న చూస్తున్నారు కదా, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అని మనకు అక్కడ కనిపిస్తుంది కదా. సో అక్కడ కనిపిస్తుంది కదండి మనకి ధ్వజస్తంభం లోపల. నేను అక్కడ పిలిచిపోతా మిమ్మల్ని, అది మెయిన్ ధ్వజస్తంభం అన్నమాట. టెంపుల్కి ఎదురుగా అండి ధ్వజస్తంభం, మెయిన్ ధ్వజస్తంభం మనకి ఇదిగో చూస్తున్నారు కదా, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంది మనకి ధ్వజస్తంభం. రండి చూపిస్తాను. చూసారు కదండి, టెంపుల్కి ఎదురుగా రోడ్డు క్రాస్ చేసి మనకి ఇక్కడ ధ్వజస్తంభం ఇక్కడ ఉంటుందన్నమాట. అడే అడే చూసారా ధ్వజస్తంభం. ఇది పోలీస్ స్టేషన్ అండి, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇది. ఇది క్రైమ్ బ్రాంచ్ పోలీస్ స్టేషన్ అనమాట. సో పోలీస్ స్టేషన్లో మనకి ధ్వజస్తంభం ఉంది. అంటే మీకు ఒకటి అర్థమవుతుందా, ఆ సంవత్సరం అంటే 400 సంవత్సరాల 500 సంవత్సరాల క్రితం దేవాలయం కాబట్టి అప్పుడు ఇక్కడ ఏం ఉండదన్నమాట. ఈ రోడ్లు ఇవన్నీ ఉండవు కదండి. ఈ పోలీస్ స్టేషన్ మొన్న మొన్న కట్టింటారు. సో ఈ రోడ్డు అనేది ఏం ఉండదు, అంత పెద్ద గుడి అనమాట ఇది. అంత సరౌండింగ్స్లో ఉండింటుంది. ఆ తర్వాత ఈ రోడ్డు విస్తరణలు తర్వాత వచ్చిన తర్వాత ఇలా జరిగిందనమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ టెంపుల్కి కోనేరు కూడా ఉండేదంట. ఆ కోనేరు ప్లేస్లో ఇప్పుడు ఒకటి ఉంది, కానీ నేను దాని గురించి చెప్పను, కాంట్రవర్సీ అవుతుంది. తర్వాత మనకి విరూపాక్ష అంటే మనకి శివుడే కదండి. శివుడికి మళ్ళీ నంది ఉండాలి కదా, బసవన్న. బసవన్న ఓల్డ్ టౌన్లోనే ఉందండి మనకి. అది కూడా నేను తర్వాత చూపిస్తాను, వెళ్ళి అక్కడ బసవన్నని కూడా దర్శనం చేసుకున్నాం. ఇది చాలా వెరైటీ ఉంది కదా. అది temple రోడ్డు క్రాస్ చేస్తే ఇటుపక్క పోలీస్ స్టేషన్లో బంధించేసినారు, ఆ ధ్వజస్తంభాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టేసినారు. నేను ఊరికే నవ్వుతున్నాను కానీ చాలా వెరైటీగా ఉందన్నమాట temple. Temple విశేషాల గురించి మనము ఇందాక పూజారి గారిని అడిగాము, స్వామివారు కొద్దిగా బిజీగా ఉన్నారు, ఇందాక విశదీకరిస్తా అన్నారు. మనం వెళ్ళి temple గురించి క్లియర్ కట్గా తెలుసుకుందాం.
ఈరోజు karthikamasam కదండి. karthikamasam మొదటి సోమవారం మనం శివాలయంలోకి వచ్చాము. చూస్తున్నారు కదా, ఈ శివలింగానికి బ్రహ్మసూత్ర shivalingam అనే ఒక పేరుంది. ఆ చరిత్ర చాలా ఉంది. దాని గురించి స్వామివారిని ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ పేరు స్వామి?
నా పేరు ఎస్ఎల్ఎన్ ప్రసాద్. నేను మీ మాదిరికి ఇక్కడ ఒక భక్తున్నే.
ఓకే.
ఇక్కడ ప్రధాన అర్చకులుగా నిఖిల్ నారాయణ శ్రౌతులు పనిచేస్తున్నారు. మరి ఈ దేవస్థాన చరిత్రలోకి వస్తే శ్రీ ప్రసన్న పార్వతీ సమేత శ్రీ విరూపాక్షేశ్వర స్వామి దేవస్థానము మనకు అనంతపురం పాతూరులో వెలిసి ఉంది. ఇది మనకు చరిత్ర చెప్తున్నది మాత్రం శ్రీకృష్ణదేవరాయల కాలంలోని విద్యారణ్య స్వాముల వారి ఆస్థాన శిల్పి ఇక్కడ దీన్ని ప్రతిష్ఠ చేసినారు అని. అంటే ఇక్కడ హంపీలో విరూపాక్షేశ్వర స్వామి, ఇక్కడ రెండు కూడా వాయు ప్రతిష్ఠ జరిగిందని చెప్పి చరిత్ర చెప్తోంది. ఇక్కడ మనకు ఇదంతా ఈ స్ట్రక్చర్, ఈ ఆర్కిటెక్చర్ అంతా కృష్ణదేవరాయల కాలందని. ఎందుకంటే వాళ్ళు మాత్రమే విజయలక్ష్మిని పెట్టుకొని ఆపక ఈపక గజలక్ష్మిలు, గజాలంటే ఏనుగులు పులారమేయడం, ఇది వాళ్ళ సింబల్ అన్నమాట, విజయనగర సామ్రాజ్య సింబల్. ఈ సింబల్ ఇక్కడ మనకు వెలిసి ఉందన్నమాట. తర్వాత ఇదంతా ప్రాకారం అంతా కూడా ఏకశిల.
ఏకశిల.
అదేవిధంగా దేవస్థానం చుట్టూ కూడా మనకు కలిశాలు, రామచిలకలతో కూడినటువంటి రాతి శిల్పాలన్నీ ఎన్నో కనబడతాయి చుట్టూ పైన.
ఓకే.
అంటే దేవస్థానం చుట్టూ ఉన్న ప్రాకారం అంతా అది కూడా ఏకశిల. మరి ఆ రోజు ఈ ఏకశిలను ఎట్లా పైకి చేర్చినారు అంటే కిందంతా ఇసుక వేసి దానిపైన చేర్చి ఇసుకను తోడి దానిపైన చేర్చినట్టుగా చరిత్ర చెప్తోంది
అది ఇంతకు ముందు కాలంలో కొంతమంది దాడుల నుంచి తప్పించుకోవడానికి అలా చేశారని చెప్తారు.
అని చెప్తారు. ఇక్కడ ఇది కూడా మనకు ఉంది. తర్వాత ఈ దేవస్థానంలో శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది, బ్రహ్మసూత్రం. అంటే బ్రహ్మసూత్రంతో కూడినటువంటి శివలింగము అనంతపురం జిల్లాలో చాలా రేర్గా, అంటే ఏ ఒకటో రెండో ఉన్నాయి anantapur డిస్టిక్లోనే, ఒకటో రెండో మూడో ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవు.
anantapur డిస్టిక్లోనే. ఓకే.
మరి ఈ బ్రహ్మసూత్రంతో ఉన్న shivalingam దగ్గర మనం దర్శనం చేసుకోవాలి అంటే ఆయన ఆజ్ఞ లేనిదే మనం దేవస్థానంలోనికి రాలేం. ఎందుకంటే ఇంత మెయిన్ బజార్లో ఉన్న ఇంతమంది మెయిన్ బజార్లో తిరుగుతున్న చాలామంది ఇంకా చూడని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొన్ని ఏళ్ళగా అంటే దాదాపు 30 ఏళ్ళు 40 ఏళ్ళుగా ఈ దేవస్థానం చూడని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఒకసారి వచ్చి చూసి ఇంత ప్రసిద్ధ ఉంది దీనికి అనేటటువంటి విధానాన్ని వాళ్ళు చెప్తూ ఉంటే మేమే నివ్వెరపోతున్నాం. మరి దేవస్థానానికి ఎదురుగా ధ్వజస్తంభం అది కూడా పోలీస్ స్టేషన్లో ఉంది, పోలీస్ స్టేషన్ స్థలంలోనే ఉంది.
ఇప్పుడు అదైతే పూర్వం అయితే మనకు ఆ పక్క అంటే మటన్ మార్కెట్ సందు ఉంది, రోడ్డు ఉంది కదా, అదే అక్కడి నుంచే రావాలి ఈ దేవస్థానానికి.
ఓకే.
ఇప్పుడు నంది ఉంది, నంది అక్కడ మనకు పేట నంది అని ఒకటి ఉంది, బసవన్నకట్ట.
బసవన్నకట్ట.
ఆ బసవన్నకట్ట నంది అది ధ్వజస్తంభానికి అవతల వైపు ఉండింది అనమాట పూర్వం. తర్వాత ఈ పక్క అంటే దక్షిణం వైపు, అంటే దేవాలయానికి దక్షిణ వైపు కోనేరు ఉండింది. ఆ కోనేరులో అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా ఉండేది ముందు. కానీ దండయాత్రలు, తురుష్కుల దండయాత్రలు ఇవన్నీ మీకు చరిత్ర అంతా మీకు తెలిసిందే. ఆ చరిత్రలో ఏమైంది అంటే అది ఆక్యుపైయింగ్ అయ్యి తర్వాత మనము ఆ అభయాంజనేయ స్వామిని తీసుకుని వచ్చి మన దేవాలయంలో ప్రతిష్ఠ చేసుకున్నాం. నవగ్రహాలు అభయాంజనేయ స్వామి దేవస్థానం ఆ చరిత్ర మనం ఇప్పుడు తోడుకోవడం అంత అవసరం లేని.
ఇప్పుడు మనకి అటుపక్క ఉన్న మహమ్మదీయులు దాని ఓకే, అనవసరం.
తర్వాత ఇప్పుడు మనం ఈ దేవస్థానంలో ప్రస్తుతం ఎక్కువగా karthikamasam, తర్వాత మాఘమాసం, తర్వాత వైశాఖ మాసం, ఈ 3 మాసాలే ఇక్కడ ఈ దేవాలయంలో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే తర్వాత డిసెంబర్ మార్గశిర మాసం, కార్తీక మాసంలో 3 అంటే పౌర్ణమి రోజున మనకు ఇక్కడ విశిష్టతగా జరుగుతాయన్నమాట. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అయితేనేమి, లక్ష బిల్వార్చన అయితేనేమి, తర్వాత రుద్రాభిషేకాలు అయితేనేమి, పాశుపతాస్త్ర రుద్రాభిషేకాలు అయితేనేమి విశిష్టంగా జరుగుతాయి. సాయంత్రము పాగా ఉంటుందన్నమాట. అంటే అది దాని విశిష్ట. ఆ పాగాల నుంచి మనం శివుని దర్శనం చేసుకోవడము ఎన్నో జన్మల పుణ్య సుకృతం. కాబట్టి ఆ యొక్క విశేష ఘటన ఆ రోజు జరుగుతుంది.
karthikamasam పౌర్ణమి రోజు.
పౌర్ణమి రోజు సాయంకాలం 6 గంటలకు జ్వాలాతోరణం అంటాం.
రైట్. జ్వాలా తోరణం.
జ్వాలాతోరణం అంటాం. ఆ జ్వాలాతోరణం అనేది చాలా విశిష్టమైనటువంటి సంఘటన. ఈ దేవస్థానం కొంచెం చిన్నది కాబట్టి స్థలము హెవీగా రష్ ఉంటారు తొక్కలాస్ట. తర్వాత మార్గశిర మాసం, స్వామివారు మనకు పుష్యమాసము ఎండింగా ప్రారంభమవుతుందనంగా ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజు స్వామివారి జన్మ నక్షత్రం అది. ఆ రోజు స్వామివారి పుట్టినరోజు కాబట్టి అది విశిష్టంగా జరుగుతుందన్నమాట. ఆరుద్రోత్సవము అంటాం దాన్ని ఆరుద్రోత్సవం అది. తర్వాత వైశాఖ మాసం, వైశాఖ మాస బహుళ చతుర్దశి, వైశాఖ మాస శుద్ధ చతుర్దశి అంటే పున్నమ ముందు రోజు వచ్చే చతుర్దశి. మరి ఈ శుద్ధ చతుర్దశి ఆ రోజు సాయంకాలము స్వామివారికి వివాహం జరుగుతుందన్నమాట. విశేషమైనటువంటి కాదు కాదు వైశాఖ మాసం, వైశాఖ శుద్ధ చతుర్దశి, శుద్ధ చతుర్దశి నాడు.
మాఘమాసం, వైశాఖ మాసం చతుర్దశి.
పూర్వము ఇక్కడ అంటే పూర్వం అంటే దాదాపు ఒక 20-25 ఏళ్ళ కిందట నేను కూడా అలంకారాలు చేసేవాడిని. మన దేవాలయం నుండి దాదాపు 18 అలంకారాలతో ప్రతినిత్యము ఊరేగింపు జరిగేది. వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు బ్రహ్మోత్సవం జరిగేది. స్వామివారి శ్రీవారి బ్రహ్మోత్సవము జరిగేది అనమాట. అప్పుడు అంతా కరెంటు తీసేసి ఇక్కడి నుంచి మనము బ్రహ్మోత్సవం నాడు తిరిగేది. ఇక్కడను మన చెన్నకేశవ స్వామి దేవస్థానం. మరి రాను రాను ఏమైపోయినాయంటే అవన్నీ కనుమరుగైనాయి. పూజల దాతలు రాక, పూజ వాళ్ళు లేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి కూడా మనకు వేలలో ఖర్చు వస్తుంది. బ్రహ్మోత్సవము అంటే ఆషామాషి కాదు, బాగా డెప్త్గా వస్తుంది. కాబట్టి
అంటే ఇప్పుడు దీనికి మీరు అంటే ఇది 20 ఏళ్ళ కిందట మీరు చెప్తున్నారు కిందట.
20 ఏళ్ళ కిందట అది బ్రహ్మోత్సవాలు జరిగేది.
సో ఇప్పుడు
ఆ బ్రహ్మోత్సవాల్లో కళ్యాణోత్సవం జరిగేది వైశాఖ శుద్ధ చతుర్దశి స్వామివారి పెండ్లి. అదే నిత్యం ఇప్పుడు కూడా కంటిన్యూషన్ చేస్తున్నాం ఇక్కడ. అంటే మనకు ఉత్సవాలు జరగకపోయినా స్వామివారి కళ్యాణం విశిష్టంగా విశేషంగా మనము వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటున్నాం.
మరి ఈ మీరు బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు, స్వామివారి కళ్యాణం జరిగినప్పుడు చాలా ఖర్చు అవుతుంది కదా స్వామి.
అవును,
సో దాన్ని ఎలా ఎవరు భరిస్తున్నారు, ఎలా
అది ఎట్లా అంటే అది దాతలు, ఉభయదాతలు అంటాం. అంటే ఆ ఉభయదాతలు సగం వేసుకునేవారు, ప్రభుత్వం వారు సగం వేసుకునేవారు. ఆనాటి కాలానికే దాదాపు 12,000 వచ్చేది ఒకరోజు ఖర్చు.
అప్పుడు 20 years back.
అప్పటికి 20-25 12,000 వస్తే 6,000 ఉభయదాతలు ఇచ్చేవారు, 6,000 ప్రభుత్వం వారు భరించేవారు. ఎందుకు ఆ ప్రభుత్వం వారు కూడా ఎక్కడంటే ఇప్పుడు మనం దేవాలయానికి ఆ పక్క ఈ పక్క షాపులు ఉన్నాయి. ఆ షాపుల నుంచి వచ్చే ఆదాయంతో ఆ ఉత్సవం జరిపేవాళ్ళు. ఇక్కడ పల్లకీ సేవ అని, హంసవాహనమని, శేషవాహనమని, తర్వాత నాగవాహనమని, తర్వాత వచ్చి నెమిలి వాహనము, నంది వాహనం, ఇలా రకరకాల వాహనాలతో అలంకారాలు, దత్తాత్రేయ అలంకారము, అన్నపూర్ణ అలంకారము, కపర్ది అలంకారం, ఇలా విశేష అలంకారాలతో గుర్రం వాహనము, ఐరావతము, ఇవన్నీ అన్ని అప్పుడు ఉండిందనమాట. అవన్నీ అంటే ఇప్పుడు నాకు దాదాపు 60 ఏళ్ళు, నా ఈడు నా సమయస్కులు నాకన్నా పైవారు కొంచెం 50 ఏళ్ళు ఉన్నవారు మన టౌన్లో ఉన్న వాళ్ళు ఎవరిని అడిగినా కూడా చూసినారు కాబట్టి వాళ్ళంతా చూసింటారు, ఆల్మోస్ట్ వాళ్ళంతా చూసింటారు. కాబట్టి విశేషాలంగా 18 రోజులు ఉత్సవాలు జరిగేది ఇష్టంగా. మరి అవి కనుమరుగైందనమాట. ఎందుకంటే ఆర్థిక కనుమరుగాయి.
మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందుతుందా లేదు?
ప్రభుత్వం వారు సహాయం అయితే ప్రతినిత్యం చేస్తున్నారు. ఇప్పుడు దేవాలయానికి దీపారాధన ప్రభుత్వం వారే భరిస్తున్నారు, దేవాలయానికి పెయింటింగ్లు ప్రభుత్వం వారే భరిస్తున్నారు, దేవాలయంలో జరిగేటటువంటి నిత్య కైంకర్యాలు, తర్వాత నైవేద్యాలు అన్నీ కూడా ప్రభుత్వం నుంచి అయితే మనకు ఫుల్గా ఉంది సపోర్టు.
సో ప్రభుత్వం నుంచి అయితే సపోర్ట్ ఉంది. వెరీ.
అప్పటికి ఉంది, ఇప్పటికీ ఉంది, ఇక ముందుకు కూడా మాకు ఉండవచ్చు.
మరి ఇంత మీరే చెప్తున్నారు కదా స్వామి, ఇన్నేళ్ళు కూడా చాలా మందికి తెలియదు ఈ temple గురించి.
అవును అవును అవును
సో ఓల్డ్ టౌన్లోనే ఉంది, మెయిన్ సిటీ ఓల్డ్ టౌన్లో, అందులోనూ దాదాపు 500 సంవత్సరాల దగ్గర కిందటి temple, అందులోనూ బ్రహ్మసూత్ర shivalingam.
అవును, 500 సంవత్సరాల కిందటి. అవునవును అవునవును
సో ఈ శివలింగానికి ఇంకొక ప్రత్యేకత ఉంది, మోనోలాథిక్ స్టోన్ అంటారు దాన్ని.
అవునవును.
సో ఇంత temple అంటే ఇంత విశేషం కలిగిన temple మన anantapur నడిబొడ్డులో ఉండి కూడా తెలియకపోవడానికి కారణం ఏంటంటారు? అంటే సరిగ్గా పోర్ట్రేట్ చేయలేదా జనాలకి?
కారణం
ఎలా
సరిగ్గా పోర్ట్రేట్ అని కాదు, కానీ ఈ ముందు అంటే ముందు నుంచి విశేషత అయితే ఉంది.
ఉంది?
దీనికి ఆకర్షణ అంటే నేను అనడం ఏమి అంటే ప్రచారం, ఇప్పుడు అన్ని ప్రచారాలు, ఇప్పుడు మీడియా బాగా వచ్చింది కాబట్టి అట్లని కాదు, టెంపుల్స్ ఎక్కువైనా కానీ మీడియా ప్రచారం అనేది ఇప్పుడు మనకు చాలా ఉపయోగమైంది.
టెంపుల్స్ ఎక్కువ అయిపోయినాయి అంటారా? రైట్ రైట్, అవును.
ఎందుకంటే అప్పుడు లేదు కదా మీడియా, పూర్వం లేదు కాబట్టి ఈ దేవాలయం గురించి చాలామందికి తెలియలేకపోయింది. ఇప్పుడు మీడియా వచ్చింది, ఈ మీడియా నుంచి కూడా చాలామంది తెలుసుకొని కూడా మన దేవాలయానికి ఇప్పుడు వస్తున్నారనమాట. అప్పుడు మాకు జీతం 250, ఇప్పుడు జీతం వచ్చేటప్పటికి 5,000 6,000 దాకా ఇస్తున్నారు స్వామివారికి.
చూస్తున్నారు కదండి, అంటే మన ఛానల్లో ఇంతకు ముందు మనం దక్షిణామూర్తి temple కూడా చూపించాం. అది 1500 years old temple అది. సో ఈ temple కూడా నాకు ఎవరో చెప్పారనమాట. సో అప్పుడే తెలిసింది నాకు. ఈ రూట్లోనే ఎన్నోసార్లు తిరిగినా కూడా తెలియదు. కాబట్టి మన ఛానల్ గురించి, మన ఛానల్ నుంచి ఇటువంటి ఇంత విశిష్టత కలిగిన దేవాలయాన్ని మన ఛానల్లో చూపించడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
అంటే
మీరందరూ కూడా ఒకసారి అనంతపూర్లో ఉన్న వాళ్ళు కానీ anantapur చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోండి. చాలా శక్తివంతమైన, చాలా అరుదైన shivalingam అండి ఇది. చాలా ప్రత్యేకత కలిగిన shivalingam.
నాకే ఎన్నో విషయాలు జరిగినాయన్నమాట. స్వామివారిని మనం నమ్మకంతో 21 రోజులు సేవిస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న పని జరిగి తీరుతుంది. స్వామివారు భక్తులకు కొంగు బంగారం లాంటివాడు. కాబట్టి స్వామివారి మనస్సా వాచ కర్మణ ఏకాగ్రతగా మనము కొలిచినాము అంటే అస్సలకు వాళ్ళ కోరిక తీరంది లేదు. ఎంతోమంది భక్తులు వచ్చి నాకు చెప్తూ ఉంటారు, స్వామి మేము ఇట్లా అనుకున్నాము, మాకు ఇది జరిగింది, మేము అభిషేకం చేయిస్తాము ఒకసారి అట్లా.
బాగా జరిగింది అని చెప్పి.
అంటే ఆ విధంగా స్వామివారి యొక్క శక్తి చాలా ఉంది. స్వామివారు అందులో విశేషమైనటువంటి శక్తి మీరు అన్నట్టు.
అవును.
కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి ఈ శివలింగంను మనం దర్శనం చేసుకుంటే చాలు మన పాపాలని పటాపంచలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, అంటే అనంతపురంలో ఉండే ప్రతి ఒక్క ప్రజలు కూడా అందరూ కూడా కుల మత వర్గ వర్ణ లింగ భేద భేదమేమీ లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి మన shivalingam దర్శనం చేసుకొని వారి వారి కోరికలను తీర్చుకోండి అని నేను భగవంతుని ద్వారా, భక్తుని ద్వారా అందరికీ తెలియజేస్తాను.
Thank you Swami, thank you so much. అంటే యాక్చువల్లీ ఈరోజు కార్తీక సోమవారం అండి, భక్తులు చాలా మంది ఉన్నారు. చాలా బిజీ టైంలో మనకి స్వామివారు చెప్పారు.
అదే
చాలా thank you స్వామి, చాలా బాగా చెప్పారు. ఓకే అండి, కార్తీక సోమవారం కదా, చాలా మంది వచ్చారు.
శుభం.
కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ ఇందాక నేను చూశాను, అంటే బయట వాళ్ళు అడుగు తినే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కొంచెం దానం చేశారనమాట. సో నాకు చాలా ముచ్చటేసింది. సార్ మీ పేరు సార్?
నా పేరు విశ్వనాథ్ సార్.
విశ్వనాథ్, okay, very good.
నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను సార్. నేను ప్రతి సంవత్సరము మాకు నోములు ఉన్నాయి సార్.
వస్తారు.
ఇది పవిత్రమైన ఈ శివాలయంలో మేము ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ నోములను పండగ కార్యక్రమం చేసి బీదలకు అన్నదానం, నా శక్తి అంతవరకు బీదలకు అన్నదానం చేసి కుటుంబ సమేతంగా ఉంటాం.
అవును, సంవత్సరం. అవును, చాలా మంచి పని కదండి.
సార్.
మీకు బాగా నమ్మకం స్వామి. ఎవ్రీ ఇయర్ వస్తారా సార్?
సార్, ఈ ఎవరి ఇయర్ వస్తాం సార్.
ఎవ్రీ ఇయర్ వస్తారు.
ఎందుకంటే ఈ పవిత్రమైన గుడి నేను నాకు హృదయంలోనే ఇది నిజంగా అయితే చాలా సంవత్సరం నుండి నాకు ఈ టెంపులే, ఎందుకంటే పురాతన గుడిలో మహాశక్తి మహా భక్తి ఉంటుందని చెప్పి నా నమ్మకం సార్.
అవును.
అందుకే ఈ గుడికే వస్తున్నాను.
మీరంటే ఒకరే వచ్చారా? ఎట్లా, మీ ఫ్యామిలీ వచ్చారా?
లేదు సార్, నా ఫ్యామిలీతో వచ్చాను సార్. మా భార్య గారు కూడా వచ్చారు.
ఓకే సార్, ఇక్కడ ఉన్నారు ఈయన. సార్ మీ పేరు?
కేవలి.
వల్లి. మీది మన నమ్మకం అండి బాగా?
మాకు నమ్మకం. మా నాన్న 4 తరాల నుంచి గౌరీ నోములు అనేది అప్పటి నుంచి చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు.
ఓకే,
కానీ మా నాన్న తర్వాత మరి మేము కూడా దాన్ని అలాగే కొనసాగిస్తున్నాం, కంటిన్యూగా కొనసాగిస్తున్నాం.
కంటిన్యూ చేస్తున్నారు. రైట్. చూసారు కదండి, చాలా మంది అయితే వచ్చారు. మనం ఇంకొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేస్తే, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారనమాట. ఆ శివ temple కాబట్టి నంది ఎక్కడుందని మనకు డౌట్ వస్తుంది కదా. మేము మీరు చూస్తున్నాం కదా, ఇది ఐరన్ బ్రిడ్జ్ రూట్ అండి. ఇది ఐరన్ బ్రిడ్జ్ రూట్లో ఇక్కడ వస్తే మనకి కార్నర్లో ఉండేదే బసవన్న కట్ట అని మనకు ఫేమస్ అనమాట. సో ఆ బసవన్నే ఇక్కడ ఉన్నాడు. లోపలికి వెళ్ళి ఒకసారి మీకు బసవన్నని చూపిస్తాను. చాలా పెద్దగా ఉంటాడు బసవన్న. రండి వెళ్దాం. మనకి సేమ్ అండి, ఆ temple ఎలా ఉంటుందో ఈ temple కూడా మోస్ట్లీ అలాగే ఉంటుంది. అంటే సేమ్ ఇదంతా ఈ బ్లాక్ గోల్డ్ కలర్తో ఈ ద్వారం అంతా పెట్టేశారనమాట. ఇక్కడ కూడా డౌన్ లోపలికి దిగాలి, ఇలా లోపలికి దిగాలన్నమాట. చూసారు కదా, ఇది temple, ఇది temple. ఇలా మనకు కనిపిస్తుంది కదండి బసవన్న. బసవన్న చూసారు కదా ఎంత పెద్దగా ఉందో బసవన్న. స్వామి మనకి పూజ చేస్తున్నాడండి. బసవన్న అండి. విశ్వేశ్వర స్వామి అండి ఇందాక చూసుకున్న దర్శనం చేసుకున్నాం కదా. ఇక్కడ దగ్గర దగ్గర 5 అడుగులు ఉన్న స్వామీజీ నంది విగ్రహం అన్నమాట. చూడొచ్చు మనం. ఇలాగే లోపల కూడా ప్రదక్షిణ చేయొచ్చు అనమాట. బ్యాక్గ్రౌండ్ కూడా రావచ్చు. మీరు చూడొచ్చు స్వామి, చూసారా? ఇక్కడ స్వామి ఎప్పుడన్నా అంది, నేను నందికి మీకు మామూలుగా చెప్తూ ఉంటాను కదా, నందికి ఎప్పుడన్నా కానీ వెనక మాత్రమే నమస్కారం చేసుకోవాలి, ముందు నమస్కారం చేసుకోకూడదు అనమాట. రండి, లోపలికి దిగి కూడా మనము నంది విగ్రహము, నందిని దర్శనం చేసుకోవచ్చు. రండి, చూసారు కదండి, చాలా బాగుంది కదా విగ్రహం. చూసారు కదండి temple ఎంత బాగుందో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Ravi Prayanam 111. Bye.